Welcome to TG24TV. నేను సుమలత. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు ఉప్పల్‌నియోజకవర్గం మల్లాపూర్ డివిజన్ సుభాష్ నగర్లో ప్రాథమిక పాఠశాలలో మనమ్అసోసియేషన్ సభ్యులు NarasimhaReddy వారి మిత్రులు 70 స్కూల్ బ్యాగ్స్ విద్యార్థులకు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మనమ్అసోసియేషన్ సహాయంతో కూడిన చిన్న ప్రయత్నాన్ని గొప్ప హృదయంతో కొనసాగిస్తున్నాం. ఆహారం, దుస్తులు, విద్య, మార్గదర్శనం కావచ్చు, అవసరం ఉన్న వారికి మేము తోడుగా నిలుస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మనమ్అసోసియేషన్ సభ్యులు Mitish Reddy, NarasimhaReddy, Vinay Reddy, Y Srikanth, T Sai Kumar, G Srikanth, Sandeep Reddy, G Naveen, Dhananjay, ప్రధానోపాధ్యాయులు కొండలరెడ్డి, ఉపాధ్యాయులు వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. అయితే మేము ముఖ్య ఈ చేసే కార్యక్రమం ఒక అవేర్నెస్ వీడియో కోసమే, ఏదో సోషల్ మీడియాలో ఒక ఏదో ఇంప్రూవ్ తెచ్చుకోవాలని, ఇంప్రెస్ చేసుకోవాలని ఏం కాదు. కాకపోతే మా వీడియో చూసి ఎవరైనా ఇలాంటి ఒక టీం ఎవరైనా చేయాలి, హెల్ప్ చేయాలి అనుకుంటే మంచి ఎవరికైనా పిల్లలకు కానీ, ఇదనే కాదు ఏ యాక్టివిటీస్ అయినా గరీబ్ వాళ్ళకి ఏమన్నా మంచి చేయాలనేసి మేము ముఖ్య ఉద్దేశంతో రావడం జరిగింది. ఇలానే మీరు ఇట్లా ఎవరైనా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక అవేర్నెస్ వీడియో మాత్రం.
యా, సో బ్యాగ్స్ చూస్తే కూడా క్వాలిటీ బ్యాగ్స్ ఉంటాయండి. సో అట్లీస్ట్ వాళ్ళకి కొంచెం బూస్టప్, డైలీ బ్యాగ్ వేసుకొని స్కూల్కి రావాలి అనే ఎంతూజియాజం కోసమైనా ఆ పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ కాబట్టి ఇది ఒక స్టార్టింగ్లోనే ఒక మంచి బూస్టప్ వాళ్ళకి. సేమ్ వే ఇలాగనే వాళ్ళ రిజల్ట్స్ కానీ ఇంకా బెటర్ ఉంటే ఇలాగనే మా టీం కానీ ఇంకా మమ్మల్ని చూసి ఇంకా వివిధ టీమ్స్ కూడా అందరం ఇట్లా స్కూల్స్ అండ్ అదర్ యాక్టివిటీస్లో కంపల్సరీ పాల్గొవాలని చెప్పేసి మేము మా టీం తరఫున మనసారా కోరుతున్నాం. Thank you. Hi all, good morning. ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా అందరికీ happy international yoga day. So మేమందరం ఇక్కడ మల్లాపూర్లో ఉంటాము. సో కోవిడ్ తర్వాత లైఫ్ అనేది చాలా అన్ప్రెడిక్టబుల్ అయింది. సో ఎప్పుడు ఏం జరుగుతుందో అనేది తెలియని సిచ్యువేషన్. సో ఉన్న కొద్దిపాటి లైఫ్ అయినా అందరం హ్యాపీగా లీడ్ చేస్తూ సొసైటీకి ఎంతో అంత సాయం చేయాలనేది మా ఫ్రెండ్స్ అందరిది ఒక ఆలోచన అనమాట. సో మేమందరం కలిసి ఒక activity, so education is the most vital role where పిల్లలు నెక్స్ట్ జనరేషన్కి అది పెద్ద ఆయుధం. అది ఏంటంటే కంప్లీట్ వాళ్ళ ఫ్యామిలీ స్టేటస్నే కంప్లీట్గా చేంజ్ చేస్తుంది. సో ప్రైవేట్ స్కూల్స్లో ఎవరికి స్తోమత ఉందో వాళ్ళు they can do the jobs, but government స్కూల్స్లో కూడా ఆ అవేర్నెస్ అనేది బాగా తెచ్చి పిల్లలకి ఎంతో కొంత ప్రోత్సాహం ఇస్తే వాళ్ళు ఇంకా స్కూల్స్లో జాయిన్ అవ్వడానికి ఇంకా ముందుకు వస్తారు. సో ఆ విధంగా మేము ఈ గవర్నమెంట్ స్కూల్లో one of the activity where మంచి క్వాలిటీ బ్యాగ్స్ అనేది ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకున్నాము మా ఫ్రెండ్స్ అందరం కలిసి. సో ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please do subscribe TG24TV.